ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamantrasidhi youtube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. తులారాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే కలిసి వస్తుంది, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధిక శ్రద్ధ చూపుతారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతుంటారు. తులారాశికి చెందిన వారు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరులను చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపాయముతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరులను ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. తులారాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళను వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. అలాగే మంచి స్థితికి, బలమైన ఆర్థికపరమైన స్థితికి వెళ్తారు. అలాగే ఎవరిని చేసుకుంటే కలిసి వస్తుంది, ఇటువంటి విషయాలన్నిటిని కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. తులారాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే మేషరాశికి తులారాశికి ఉండే సమసప్తక స్థితి, అలాగే మేషరాశి వాళ్లకు ఉండే దుడుకు స్వభావం, తులారాశి వాళ్లకు ఉండే క్రమశిక్షణ పద్ధతి, అంటే వీళ్ళకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మొండి పట్టుదల మీద ఉంటారు. కాబట్టి తులారాశి వారు మేషరాశి వారిని అంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి జీవితం వీళ్ళిద్దరూ జీవిత సమాంతరంగా నడుస్తుంది. అంటే ఇద్దరు ఉద్యోగస్తులు అయ్యి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ సమయానికి ఇంటికి వెళ్ళగలిగితే పరిస్థితి ఉంటుంది. వీళ్ళు వివాహం చేసుకోవచ్చు. అలా కాకుండా ఒకరు ఉద్యోగం చేస్తూ బిజీగా ఉంటూ ఒకరు ఖాళీగా ఉన్నట్లయితే వాళ్ళిద్దరి జీవితాల్లో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తులారాశి వాళ్ళు మేషరాశి వాళ్ళని వివాహం చేసుకోవడం మంచిది. తులారాశి వాళ్ళు వృషభ రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే వృషభ రాశికి తులారాశికి ఉన్న షష్టాష్టక స్థితి వలన ఈ పొంతన అనేది అంత యోగ్యం కాదు. తులారాశి వాళ్ళకి ఉండే క్రమశిక్షణ పద్ధతి అంటే వీళ్ళకి మృదువైన స్వభావం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మొండి పట్టుదలతో ఉంటారు. వృషభ రాశి వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉంటారు. అంటే అవసరమైనప్పుడు మాత్రమే క్రమశిక్షణతో ఉంటారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య పొంతన అనేది అంత గొప్పగా ఉండదు, పనికి రాదని కూడా చెప్పవచ్చు. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య షష్టాష్టక స్థితి వలన వీళ్ళిద్దరి మధ్య ఘర్షణలు, గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక తులారాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వృషభ రాశి వాళ్ళని వివాహం చేసుకోవడం మంచిది కాదు. తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే సహజంగానే న్యాయము, ధర్మము అనే వాటి మీద నమ్మకం, దృఢమైన మనస్తత్వం కలిగిన ఈ తులారాశి వాళ్ళకి ద్విస్వభావ స్థితి కలిగిన ఈ మిథున రాశి వాళ్ళ యొక్క ఒకవైపు చూసుకున్నప్పుడు ఇబ్బంది లేదు గాని రెండవ వైపును చూసినప్పుడు మాత్రం ఖచ్చితంగా తులారాశి వాళ్ళకి ఈ మిథున రాశి వాళ్ళకి చాలా పెద్ద గొడవలు అవుతాయి. వాళ్ళు వాళ్ళు వృత్తి స్థానాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య పొంతన కుదిరితే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇద్దరు పని లేకుండా ఉన్నట్లయితే లేదా ఇద్దరిలో ఒకళ్ళు అయినా సరే ఖాళీగా పని లేకుండా ఇంట్లో ఉన్నట్లయితే వాళ్ళిద్దరి మధ్య కొద్దిపాటి ఘర్షణలు వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ గ్రహస్థితి అనుకూలించినట్లయితే తులారాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని వివాహం చేసుకోవడం మంచిదే. కనుక ఈ తులారాశి వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి వివాహం చేసేటప్పుడు పూర్తిగా వాళ్ళిద్దరి జాతకాలను పరిశీలించి జాతకాలు కలిస్తేనే వివాహం చేయాలి. అలా జాతకాలు కలిసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆర్థికంగా ఇద్దరు మంచి ఉన్నతమైన స్థితిని పొందుతారు. తులారాశి వాళ్ళు కర్కాటక రాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే ఇది ఎంతో గొప్ప కాంబినేషన్ అని చెప్పబడుతుంది. కారణాలు ఏంటంటే సహజంగానే సంతోషంగా సున్నితమైన స్వభావం కలిగిన కర్కాటక రాశి వాళ్ళని దృఢమైన మనస్తత్వం కలిగిన తులారాశి వాళ్ళు చేసుకున్నట్లయితే తులారాశి వారికి పూర్తి స్థాయిలో విజయం పొందటానికి ఖచ్చితమైన అవకాశం ఉంటుంది. కనుక జాతకాలు కలిసినట్లయితే కర్కాటక రాశి వారిని తులారాశి వాళ్ళు చేసుకోవడం అనేది చాలా మంచి స్థితిగా చెప్పబడుతుంది. కారణం ఏంటంటే తులారాశి వారి నుంచి కర్కాటక రాశి వారు దశమ భావం అవుతుంది. అధికారాన్ని, గొప్ప విజయాన్ని సాధించాలనుకునే తులారాశి వాళ్ళు జాతకంలో మిగతా గ్రహస్థితులను పరిశీలించి కర్కాటక రాశి వారిని చేసుకున్నట్లయితే మంచి స్థితిని పొందుతారు. తులారాశి వాళ్ళు సింహరాశి వారిని వివాహం చేసుకున్నట్లయితే తులారాశి వాళ్ళు క్రమశిక్షణగా ఉంటారు. సింహరాశి వాళ్ళు రిజర్వ్డ్ గా ఉంటారు. అలాగే తులారాశి వాళ్ళు వాళ్ళు చేయాలనుకున్న పని మీద పూర్తి స్థాయి ప్రణాళికబద్ధమైన జీవితాన్ని గడుపుతారు. కానీ సింహరాశి వాళ్ళు కష్టపడి పనిచేసేవారు అయినప్పటికీ కూడా పొరపాటున ఒకసారి కనుక సోమరితనం అలవాటు అయితే అప్పుడు వాళ్ళ మధ్య కొద్దిగా సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కొంచెం ఆలోచించి వాళ్ళ గ్రహస్థితులు పరిశీలించిన తర్వాత సింహరాశి వాళ్ళని చేసుకోవచ్చు. అయితే చేసుకునేటప్పుడు సింహరాశి తులారాశి కాంబినేషన్లలో సింహరాశి వారిదే పైచేయి అవుతుంది. సింహరాశి వాళ్ళు ఎక్కువ లాభాన్ని పొందుతారు. తులారాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే ఈ కన్యారాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఎవరు ఎలా చెప్తే అలా బెండయ్యే అవకాశం ఉంటుంది. ప్రోత్సహించే కొద్దీ గొప్ప గొప్ప విజయాలు సాధించగలుగుతారు. కాబట్టి తులారాశి స్త్రీని కన్యారాశి పురుషుడు చేసుకోవచ్చు. కానీ తులారాశి పురుషుడిని కన్యారాశి స్త్రీ చేసుకోరాదు. కారణం ఏంటంటే రెండు రాశుల మధ్య ద్విద్వాస స్థితి ఉంటుంది. తులారాశి స్త్రీ గనుక కన్యారాశి పురుషుణ్ణి చేసుకున్నట్లయితే ఆర్థికంగా ఉన్నత స్థితిని పొందటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలా కాకుండా తులారాశి పురుషుడిని కన్యారాశి స్త్రీ చేసుకున్నట్లయితే కన్యారాశి స్త్రీ ఒక రకంగా బలైపోతుందని చెప్పుకోవచ్చు. జాతక స్థితులను గమనించిన తర్వాత చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఈ సూచనలను దృష్టిలో పెట్టుకొని తులారాశి వాళ్ళు కన్యారాశి వారిని వివాహం చేసుకోవాలి. అలాగే తులారాశి వాళ్ళు తులారాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళ జీవిత స్థితి ఎలా ఉంటుందంటే ఒక్కటే మాట, రెండు కత్తులు ఒక వరలో ఇమడవు. ఒకే మనస్తత్వాన్ని కలిగినటువంటి వాళ్ళు, ఒకే రకంగా ఉన్నటువంటి వాళ్ళు, ఒకే రకంగా ఆలోచించే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోవడం అనేది పూర్తిగా నిషిద్ధమైన అంశం. ఒకే రాశికి చెందినటువంటి తులారాశి వాళ్ళు వివాహం చేసుకుంటే కొద్ది కాలం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళని గోచార రీత్యా ఇద్దరికీ ఒకేసారి ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఆ బాధలకి ఇబ్బందులకి వాళ్ళు తట్టుకోలేక విడిపోయే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో తులారాశి వాళ్ళు ఇంకొక తులారాశి వారిని వివాహం చేసుకోరాదు. ఇది చెప్పదగిన సూచన. తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే, తులారాశి స్త్రీలు వృశ్చిక రాశి పురుషుడిని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా తులారాశి వాళ్ళు బలైపోతారు. అలా కాకుండా తులారాశి పురుషులు వృశ్చిక రాశి స్త్రీని చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆర్థిక పరంగా మంచి బలోపేతం అవుతారు. సంసారంలో కొంచెం గొడవలు ఉన్నప్పటికీ, అంటే సహజంగానే వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళకి నచ్చని అంశాలు చెప్పినప్పుడు కొద్దిగా కోపం వస్తుంది, కొంచెం ఘర్షణకు దిగుతారు. అటువంటి ఘర్షణలు, గొడవలు, తగాదాలు కొద్దిపాటి ఉన్నప్పటికీ కూడా జాతకాలు కలిసినట్లయితే తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవచ్చు. అయితే ఈ కాంబినేషన్ అనేది తప్పనిసరి పరిస్థితి అయితేనే చేయాలి. తులారాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోకుండా ఉంటేనే చాలా మంచిదిగా చెప్పబడుతుంది. తులారాశి వాళ్ళు ధనస్సు రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళ స్థితి కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉంటారు, కానీ కలిసే ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ విడిపోరు. కానీ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి పరిస్థితి వాళ్ళది. అంటే రైలు పట్టాల్లాగా కలిసే ఉంటారు, విడివిడిగా ఉంటారు. అలాంటి విచిత్రమైన స్థితి తులారాశి వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి ఉంటుంది. దాన్ని బట్టి ఆలోచించి వీళ్ళిద్దరికీ వివాహం చేయడం చెప్పదగ్గ సూచన.
తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కలయిక చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య కేంద్ర స్థితి అవ్వడం, తులారాశి అధిపతి అయిన శుక్రుడు, మకర రాశి అధిపతి అయిన శని, వీళ్ళిద్దరూ పరస్పరం మిత్రులు అవ్వడం వల్ల తులారాశి మకర రాశి వీళ్ళు స్థితి ఎంతో ఉన్నతమైన విజయాలను తెచ్చిపెడుతుంది. వాళ్ళ గ్రహస్థితులు ఏది బాగలేకపోతే తప్ప జాతకాలు బలంగా ఉన్నట్లయితే తులారాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని చేసుకుంటే అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు, మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. తులారాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళని చేసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ అనేది చాలా ఆనందదాయకమైన కాంబినేషన్ అవుతుంది. కారణం ఏంటంటే తులారాశి వాళ్ళు క్రమశిక్షణతో ఉంటారు, చక్కగా ఆలోచిస్తారు, న్యాయబద్ధంగా ఉంటారు. కుంభరాశి వాళ్ళు ఊహాజీవులు కనుక కుంభరాశి స్త్రీని కనుక తులారాశి పురుషుడు వివాహం చేసుకున్నట్లయితే ఎంతో ఆనందమైన జీవితాన్ని, సంసార జీవితాన్ని వాళ్ళు పొందగలుగుతారు. తులారాశి వాళ్ళు అలాగే మీనరాశి వాళ్ళని వివాహం చేసుకున్నట్లయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ షష్టాష్టకాలు అవుతుంది. గనుక మీనరాశి వాళ్ళు తులారాశి వాళ్ళ చేతిలో బలైపోతారు. కానీ ఏమిటంటే మీనరాశి వాళ్ళు సహజ సిద్ధంగా మృదు స్వభావులు. తులారాశి వాళ్ళు పైకి గట్టిగా మాట్లాడకపోయినప్పటికీ కూడా వాళ్ళ మైండ్లో స్థిరంగా ఉంటారు. అంటే ఒక నిర్దిష్టమైన భావాజలాన్ని కలిగి ఉంటారు. ఆ భావాజలాల్ని వాళ్ళు మీనరాశి వాళ్ళ మీద కనుక రుద్దితే మీనరాశి వాళ్ళు తట్టుకోలేరు. కనుక మీనరాశికి తులారాశికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వివాహం చేయడం అనేటువంటిది నిషిద్ధమైన అంశంగా చెప్పబడుతుంది. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.